అండి అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ బెస్ట్ ప్రైస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ బనారసి కడి జార్జెట్ అండి. మీ అందరికీ తెలుసు వీటి ప్రైజెస్ ఎట్లా ఉంది ఏంటనేది. ఇది వచ్చేటప్పటికి అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల వచ్చినటువంటి కలెక్షన్ అండి. ఫ్రెష్ పిక్సిల్ కాదండి. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఉంటుందండి. నేను నెరవ తగ్గదు, లెంత్ తగ్గదు, నెరవ అంటే మనం పొడుగు తగ్గదండి, వెడల్పు తగ్గదు, పొడుగు తగ్గదు. బట్ మిస్టేక్ ఏంటంటే ఎక్కడైనా డిఫెక్ట్, వీవింగ్ డిఫెక్ట్లో వచ్చినటువంటి శారీస్ మోస్ట్లీ లేకపోవచ్చు. అలా మనం గ్రేడియేషన్ చేసి పెట్టుకున్న వీడియో పెట్టుకున్నా కూడా వెళ్ళిపోయేటటువంటి ఐటమే. దీనికి ఎంత క్రేజ్ ఉందో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి ప్యూర్ బెనారసి కడీ జార్జెట్ అండి. కావాలి అంటే మీకు ఐడియా లేకపోతే ఒక్కసారి గూగుల్లో సెర్చ్ అనేది చేయండి. చాలా ప్రైస్ ఉన్నటువంటి శారీస్ అనమాట. ఈజీ టు ఈజీగా 4K నుంచి 5K రేంజ్లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఒరిజినల్ క్వాలిటీ అండి, ఇమిటేషన్ గట్రా ఏమి కాదు, ఒరిజినల్ క్వాలిటీ. చిన్న చిన్న మిస్టేక్స్ రావడం వల్ల వచ్చినటువంటి శారీస్. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. కలర్స్ అన్నీ కూడా మనకి ఫ్రూట్ చాట్ ఉంది, అదేవిధంగా డార్క్ చాట్ ఉంది. డిజైన్కి ఒక్కొక్క డిజైన్కి కొన్ని రెండు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకటి ఉంది. అలాంటి కలెక్షన్. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి పళ్ళు దగ్గర కట్ అయ్యింది. ఇది పళ్ళు అండి, బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, పళ్ళు దగ్గర కట్ అయ్యింది. అన్నీ ఇంతంత వస్తాయని కాదు, అసలు ఇంత రావని కూడా కాదండి. ఈ సైజ్ అనుకోండి, ఎక్కడైనా మిస్టేక్ మోస్ట్లీ లేకపోవచ్చులే, బట్ మిస్టేక్ అనుకుని తీసుకోండి. మ్యాక్సిమం మేము కూడా చెక్ చేసి మీకు పెడతాము, పెట్టేటప్పుడు ఇబ్బంది లేదు. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ప్రైజ్లు అయితే వస్తున్నాయి. Only for the price of 1499 మాత్రమే. 1499కి the best saris అయితే వచ్చేస్తున్నాయండి. ప్యూర్ బెనారసి కడి జార్జెట్ 2000 బడ్జెట్లో మనం తీసుకోలేము, మనకి మన బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఉంటే కనుక హ్యాపీగా పర్చేస్ చేసేయండి. ఎందుకంటే ఎంత అమౌంట్ తగ్గింది అనేది మీకే అర్థమైపోతుంది. అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవి వచ్చేస్తున్నాయి అనమాట. Only for the price of 1499. యాక్చువల్గా ఇవి కూడా నేను 1750 పెట్టవలసిన అటువంటి ఐటమ్ అండి, నిజంగా చెప్తున్నాను. బట్ ఏంటి అంటే రీజనబుల్ ప్రైస్కి అయితే మీకు ఈ రోజు అయితే సేలింగ్ అనేది వచ్చేస్తుంది. వాటికి ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మోస్ట్లీ లాస్ట్ చాలా మటుకు లేవండి. ఎక్కడైనా ఒక బేల్లో ఒకటి రెండు తగులుతాయి, తప్పదు, అన్నీ స్వీకరించాల్సిందే. మిస్టేక్స్ లేకపోతే మనం ఈజీగా 4000 పెట్టి కొనదగినటువంటి శారీస్ అండి. ఈ శారీస్ క్వాలిటీ అటువంటి క్వాలిటీ, మిస్టేక్స్ ఉండబట్టే మనకి ఇంత లెస్ దెన్ ప్రైస్లో అయితే వస్తుంది. బేల్ మొత్తంలో వాళ్ళకి ఒకటి రెండు వచ్చినా కూడా ఈ మిస్టేక్స్ లాట్లో పడేస్తారండి. అలాగే మనం తెచ్చుకుంటాం కాబట్టి ఇలా వచ్చిన ప్రోడక్ట్ మీకు అలాగే సేల్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేటికి పళ్ళులో ఉంది చూడండి, ఇది ఏదో మరక. ఇదిగోండి, ఇది పళ్ళులో వచ్చింది హోలు. ఇట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అండి. పెళ్ళిళ్ళ సీజన్కి మీకు మనం కట్టుకున్నానికి రిచ్గాను ఉంటుంది, అదేవిధంగా శరీరానికి కంఫర్టబుల్గా కూడా ఉండేటటువంటి శారీస్ అండ్ కాస్ట్లీ శారీస్, అదేవిధంగా రీజనబుల్ ప్రైజెస్. సో శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేను ఒక్కటి చెప్తానండి, దయచేసి ఈ వీడియో వినే వాళ్ళకి మీరు కన్ఫర్మ్గా తీసుకోవాలంటే తీసేసుకోండి. ఎక్కడుందో చూపించండి, ఎక్కడుందో ఫోటో పెట్టండి. ఒకవేళ అదే గ్రేడేషన్ చేసి మనం పెట్టాలి అంటే మాకు ఒక 250 నుంచి 500 ఎక్కువ వస్తాయని ఆశపడైనా పెట్టేయచ్చు కదండి. సో అట్లా వద్దు. ఎక్కడైనా మిస్టేక్ తగులుతుంది, చిన్న హోల్ అండి, ఒక బఠానీ గింజంత హోల్ తగులుతుందని తీసుకున్నారంటే మీకు ప్రాబ్లం ఉండదు, ఇచ్చినందుకు నన్ను కూడా తిట్టుకోరనమాట. ప్రోడక్ట్ ఇంటికి వచ్చిన తర్వాత మాట పడ్డం కన్నా మీరు ఒకటికి రెండు సార్లు విన్న తర్వాత బై చేసుకున్నారనుకోండి, మీకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా వాళ్ళు నన్ను అన్నారే అనే ఫీలింగ్ నాకు కూడా ఉండదు. కాబట్టి ముందుగా చెప్తున్నానండి, అందుకని చెప్పాలి, కొన్ని కొన్నిసార్లు చెప్పాలి తప్పదు కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. The beautiful అంటే బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో, మంచి పచ్చి మామిడికాయ కలర్కి మనకి డాలర్ బుటీస్ వచ్చాయండి. అదేవిధంగా రిచ్ బ్లౌజులు వచ్చాయి. అండ్ మనకి సూపర్గా ఉంది కలర్ అనేది మాత్రం అదిరిపోయిందండి ఇది. ఇందులోనే వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ అండి. జస్ట్ ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ చిన్న హోల్ ఉంటుందని తీసుకోండి. అతి చిన్న నుంచి ఇంకా అతి అతి చిన్న మిస్టేక్స్ అనమాట. విత్ ప్రైజ్లెస్లో వస్తున్నాయి, only for the price of 1599. ఇదే కనుక చార్ట్ మారి డిజైన్స్ మారితే ఇదే క్వాలిటీ మీద మీరు 4000 పెట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి. అటువంటి ప్రోడక్ట్ విత్ రీజనబుల్ ప్రైజెస్కి అయితే వచ్చినాయి అనమాట. అసలు ఎంత బాగుందో కలర్. ఈ కలర్లో ఉన్న డిజైన్స్ అయితే నేను చూపించేస్తున్నానండి. ఇది ఒక కలర్ ఉంది, ఈ డిజైన్లో ఉన్న కలర్. అండ్ పచ్చి మామిడికి కలర్ ఉందండి, పేస్టల్ బ్లూ ఉంది, అదేవిధంగా బ్రిక్ కలర్ ఉంది ఈ డిజైన్లో. అండ్ ఈ డిజైన్లో వచ్చేటప్పటికి మనకి బేబీ పింక్ కలర్ అండి. ఈ డిజైన్లో వచ్చేటప్పటికి బేబీ పింక్ కలర్ అండి. మళ్ళీ పచ్చి మామిడికాయ కలరు, అదేవిధంగా పేస్టల్ బ్లూ కలర్ అండి. అన్నీ కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్స్ వస్తాయండి. అదేవిధంగా ఇదిగోండి, ఇది ఒక కలరు. సో ఆనియన్ పింక్ అండి. అసలు ఎంత బాగుందో కలెక్షన్ అంటే అంత బాగుంది అంటే అంత బాగుందన్నమాట కలెక్షన్ అనేది. చిన్న మిస్టేక్స్ అనుకుని తీసుకోండి, అందుకే ఓపెన్ చేయట్లేదు. సో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు ఈ డిజైన్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు మాత్రమే ఉన్నాయి, పెద్ద హోల్స్ లేవు, చిన్న చిన్న డ్యామేజెస్ అండి. మరి అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి. పికాక్ బ్లూ కలరు, ఈ డిజైన్లో గ్రీన్ ఉందండి, పికాక్ బ్లూ ఉంది, అదేవిధంగా ఉల్లిపొట్టు కలర్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ఇందాక నేను ఓపెన్ చేశాను కదండి బ్రిక్ కలరు, అందులోనే పింక్ కలరు. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. మీకు నెరవలు గట్రా ఏం తగ్గవండి, లెంత్లు అంతా పర్ఫెక్ట్గానే ఉన్నాయి, కాకపోతే మిస్టేక్స్లో వచ్చినాయి అండి అంతే. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, దీని మీద గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. ఇలా గోల్డ్ వీవింగ్ వచ్చిన వాటిల్లో ఎల్లో కలర్ ఉందండి, పేస్టల్ గ్రీన్ ఉందంటే పిస్తాలో ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. సో మంచి పింక్ అండి, పింక్ కలర్ కూడా మంచి పింక్. సో బ్రిక్ కలర్ అండి, మోస్ట్ బ్యూటిఫుల్ మెరూన్ కలర్, అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి.
అదేవిధంగా మీకు డ్యూయల్ షేడ్లో, ఇదే కలెక్షన్లో డ్యూయల్ షేడ్లో కూడా సింగిల్ పీసెస్ are available అండి. Green and orange colour combination, contrast blouse, contrast పళ్ళు వస్తుంది. అవుట్ఫిట్ వేర్ చేస్తే ఇలాగా మనకి డ్యూయల్ షేడ్లో అయితే వస్తుంది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఒరిజినల్ బెనారసి కడి జార్జెట్, అందులో ఎటువంటి ఢోకా లేదు మీకు. కాకపోతే అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల వచ్చిన ఐటమ్ అండి. నేను అది కూడా చెప్తాను, ఫ్రెష్ మిక్స్లు కాదు. ఎక్కడైనా చిన్న మిస్టేక్ అనేది ఖచ్చితంగా వచ్చేటటువంటి ఐటము. ఒకవేళ లేకపోయినా ఓకే, కానీ ఖచ్చితంగా వస్తాయనుకుని తీసుకోండి. ఎక్కడొచ్చినా కూడా మీకు ప్రాబ్లం అయితే ఉండదండి. మనం చక్కగా డార్నింగ్ చేయించేసుకోవచ్చు. మిస్టేక్స్ అంటే అంత హెవీగా ఏమీ ఉండవు. అండ్ క్వాలిటీ కూడా టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఇవన్నీ కూడా మీరు 2000 రేంజ్లో తీసుకున్నటువంటి ఐటము విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఓన్లీ ఫర్ the price of 1499కి ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఈ శారీ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. వీడియో అందుకనే ఓపెన్ చేయలేదండి, లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను ఓపెన్ చేయకుండా మీకు ఇలా చూపించేస్తున్నాను. ప్రాబ్లం లేదండి, ట్రస్ట్ చేసి తీసుకోండి, క్వాలిటీ బాగుంటుంది. అదేవిధంగా మీకు జీరో మెయింటెనెన్స్ అనమాట, సూపర్గా ఉంటుంది అనమాట. సింగిల్ శారీ ఇందులో గోల్డ్ వీవింగ్ చూపించానండి, అదేవిధంగా సిల్వర్ వీవింగ్ వచ్చింది కూడా మీకు చూపించడం జరిగింది. ఎవరికి ఏది కావాలంటే చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1499. అదేవిధంగా వీటిల్లోనే చినాన్ ఒకటి వచ్చిందండి, అదే శారీ కూడా మీకు అయితే చూపించేస్తాను. బేబీ పింక్ కలర్లో చినాన్ శారీ ఒకటి అయితే వచ్చింది. సో దీని ప్రైస్ కూడా only for the price of 1499 మాత్రమే. ఇదిగోండి ఇట్లా ఇది శారీ అవుట్లుక్. ఇవన్నీ 2000 3000 సేలింగే ఉంది. ఇంకా ఒరిజినల్ ప్రైస్ వచ్చేటికి 4000 ఉంది. ఇవన్నీ అంతే అండి, 4000 రేంజ్ ఉన్నటువంటి ఐటమే. మనకి అతి చిన్న సూక్ష్మ లోపాలు రావడం వల్లనే ఇంత లెస్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.